ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి 10 మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. మకర రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసొస్తాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలను, ఆర్థిక సహాయం కూడా అందుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో మనస్తాపానికి గురయ్యే విధంగా కుటుంబ సభ్యుల మాటలు ఉండవచ్చు. నిరుత్సాహం ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం స్వయంకృతాపరాధాలు లేకుండా మీ వంతుగా మీ జాగ్రత్తలు మీరు తీసుకొని ముందడుగు వేయండి. అందులో సత్ఫలితాలు అందుకోవడం అనేది అది ఈశ్వర అనుగ్రహం. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఏదో మనం చేస్తామని, అందులో మనకేదో విజయం రాదని అంత మాత్రాన మనం ప్రయత్నం కూడా చేయకుండా ఎందుకు ఆగాలి? ఈ విషయాన్ని కాస్తంత నెమ్మదిగా గ్రహించి మాట తుల్లకుండా అప్రమత్తంగా ఉండి ముందడుగు వేయండి. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు, ఒప్పందాలు, ఉత్పత్తులను కొనుగోలు చేసే ఆలోచనలు ముడిపడతాయి. విదేశాలలో ఉన్న వారికి స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇంటికి వచ్చే విధంగా ఆలోచనలు ఉండటం, కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో మార్పులు ఇందుకు సూచనగా మిగులుతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. తాత్కాలిక వ్యాపారాలని మొదలు పెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. సహోద్యోగుల సహాయ సహకారాలు, స్నేహితుల సహాయము ఖచ్చితంగా అందుకోగలుగుతారు. నూతన గృహప్రవేశానికి సంబంధించిన ఆలోచనలు, ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మంచి ప్లాటును కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దూర ప్రాంతాలలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే మనకి బడ్జెట్లో వస్తుంది, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అన్న విధంగా కొన్ని సంప్రదింపులు చేయడము, కొంతమంది సలహాలు సూచనలు మేరకు ముందడుగు వేయగలుగుతారు. సంతాన సంబంధిత రీత్యా కొన్ని కట్టుదిట్టమైనటువంటి నిర్ణయాలని తీసుకోగలుగుతారు. భవిష్యత్తులో వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పులు వస్తాయి. ఈ రకమైనటువంటి సొసైటీలో మనం బ్రతుకుతున్నాము కాబట్టి ఈ రోజు నుంచే మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు క్రమశిక్షణతో ఉండాలి, ఖచ్చితమైనటువంటి మంచి అలవాట్లతో ఉండాలి. అన్ని విధాలుగా వాళ్ళ పురోగతి కోసం ఈ రోజు నుండి మీరు చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. ఉన్నదానికన్నా కూడా ఎక్కువగా ఊహించుకొని స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. అయిన వాళ్ళు సలహాలు ఇచ్చి కాస్తంత పిల్లల విషయంలో నెమ్మదించమన్నట్లయితే ఖచ్చితంగా రిలాక్సేషన్స్ అనేవి వాళ్ళకి ఇవ్వండి. అనవసరమైనటువంటి బర్డెన్లు, స్ట్రెస్ఫుల్ జీవితాన్ని మాత్రం వాళ్ళకి ఇవ్వవద్దు. పిల్లలు జాగ్రత్తగా ఉన్నారా లేదా, డిసిప్లైన్ తప్పకుండా ఉన్నారా లేదా, వాళ్ళ స్నేహితులు ఎలా ఉన్నారు, ఇతరితర విషయాల గురించి ఖచ్చితమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. నేను ఇందులో మాత్రం మిమ్మల్ని వెనకడుగు వేయమని నేను చెప్పను. కానీ తప్పు చేయకుండానే నువ్వు తప్పు చేస్తావేమోనని మనం నిందిస్తూ ఉంటే నేను తప్పు చేయట్లేదు అని వాళ్ళు నిరూపించుకోలేనటువంటి స్టేజ్లో ఉంటారు. ఇది కాస్తంత గ్రహించండి. ఈ రకమైనటువంటి స్ట్రెస్ అనేది మనం ఇవ్వవద్దు. నెమ్మదిగా మంచి మార్గంలో వెళ్ళమని మంచి సలహాలు ఇవ్వండి. ఒకవేళ ఏదైనా అనుకోని సంఘటన ఏర్పడింది, చెడు స్నేహాలు అనేవి ఏర్పడ్డాయి, ఆ సమయం సందర్భంలో కూడా మనం అండగానే నిలుస్తామన్న ధైర్యాన్ని మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయ స్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.